హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇది వచ్చి పౌర్ణమి రోజు. ఇంకా పొద్దున్నే అయితే నాలుగింటికి లేచి ఇంకా కొంచెం పని ఉంటే వాకిళ్ళు అవి క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా పూజ కూడా అయిపోయింది. చీకటితో చేసుకుంటే ఈ కార్తీక మాసం మంచిది కాబట్టి ఇంకా పొద్దున్నే పూజ కూడా అయిపోయింది అనమాట. ఇంకా పూజ కూడా అయిన తర్వాత కొంచెంసేపు అయితే అష్టోత్తరాలు అవి చదువుకున్నాను. తర్వాత టీ కూడా పెట్టాను అనమాట. ఇంకో పక్కనైతే హాట్ వాటర్ కూడా పెట్టాను. ఇంకైతే ఇంకా టీ కూడా తాగేసిన తర్వాత ఇంకా పిల్లలైతే ఇవాళ సేమియా ఉప్మా ప్రిపేర్ చేయమనేసి అంటే ఇంకా సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా టిఫిన్ కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టేశాను. ఇంక ఇవాళ అయితే రాహుల్ కాలేజ్కి వెళ్ళలేదన్నమాట. ఇంకా ఇవాళ వెళ్ళననేసి ఆగిపోయాడు. ఇంకా దేవి అయితే టిఫిన్ చేసేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే రెడీ అయిపోయి ఇంటి దగ్గర వాళ్ళు శివాలయానికి వెళ్దాం అనేసానంటే ఇంకా బయలుదేరి అయితే శివాలయానికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే అభిషేకం అయితే చేస్తున్నారనమాట. ఇంకా నేను ఏంటంటే వాళ్ళు పొద్దున్నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం కొంచెం దగ్గరలో ఉన్న సువర్ణేశ్వర స్వామి గుడికి వెళ్దాం అనుకున్నాను. అయితే ఇంటి దగ్గర వాళ్ళు పాత శివాలయం ఉంది, అక్కడ బాగా చేస్తారు, వెళ్దాం అనేసి అని అంటే సరే అయితే ఎప్పుడు చూడలేదు కదా అని చెప్పి నేను కూడా బయలుదేరి వచ్చానమాట. ఇటువైపు గుడి ఉందని తెలుసు కానీ ఇక్కడ శివాలయం అనేది నాకు తెలియదు అనమాట. ఇదే ఫస్ట్ టైము. ఇన్నేళ్ళు అవుతుంది కానీ నేను ఈ ఊళ్ళోని ఈ ఒక్క గుడికే రాలేదన్నమాట. ఇంక ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. ఇక్కడైతే అభిషేకాలు అవి చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ముందు రోజు వద్దాం అనుకొని చక్కగా అన్నీ కూడా అభిషేకానికి రెడీ చేసుకున్నారు. నేను అప్పటికప్పుడు ఇంకా బయలుదేరి వచ్చాను కాబట్టి ఇంకా ఇక్కడే గుడి దగ్గర అమ్ముతుంటే ఇంకా తీసుకొని అభిషేకం అదైతే చేపించుకున్నాను అనమాట.
హర హర మహాదేవాం దక్ష దేవాం దక్ష అమృత దేవస్వ దేవం దక్షకరి సర్వేభ్య దేవతాభ్యం దేవ నమః సర్వేదాభ్యం దేవ నమః అమృత దేవాపంబ దక్షం దక్షకరి సర్వ దేవతా దేవాపంబ దక్షం దేవాపంబ దక్షం దక్షకరి దేవా దేవతా దేవా దేవం దేవాపం దక్షకరి హర హర దేవం దక్షకరి సర్వ దేవతర్మ కాళీబళ్ళ నారికేళ సౌందర్మ అమృత దేవాని దేవాపంబ దక్షకరి అమృత దేవాని దేవాపంబ దక్షం దక్షకరి దక్షం దక్షకరి సర్వ దేవతా.
మేము ఇంకా కొంచెం లేట్గా వచ్చాం కాబట్టి కొంచెం ఖాళీగా ఉంది. పొద్దున్నే వచ్చుంటే అసలు జనాలు చాలామంది ఉందరంట. ఇవన్నీ కూడా ఇక్కడ పూజలు అవి చేసుకున్నారు. మేము కొంచెం లేట్గా వచ్చాం కదా, అందుకే కొంచెం ఖాళీగా ఉంది. చక్కగా అభిషేకం అది కూడా బాగా జరిగింది.
ఇంక ఇక్కడైతే ఇది రావి చెట్టు అండి, చాలా పెద్ద చెట్టు. ఈ పక్కనే నాగేంద్ర స్వామి విగ్రహాలు అవి ఉన్నాయన్నమాట. ఇంకా ఈ లోపలైతే ఇక్కడ చిన్నది శివలింగం ఉన్నది. దానికి ఎదురుగానే చిన్న నంది బొమ్మ కూడా ఉండి బాగుంది. మన సొంతంగా అభిషేకం చేసుకొని పూజలు అవి చేసుకోవటానికి చక్కగా చిన్న శివలింగం అయితే ఉంది ఇక్కడ. ఇంకా గుడి దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం ఎదరికొచ్చిన తర్వాత రాముల వారి గుడి కూడా ఉంటే ఇంకా ఆ గుడికి కూడా అలా వెళ్ళొచ్చేసాము. ఇంక ఇంటి దగ్గరలోనైతే ఇక్కడ దుర్గమ్మ గుడి ఉంటే ఇంకా దుర్గమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే అభిషేకాలు అవి మనతోనే చేపిస్తున్నారనమాట. ఇంకా అందుకే ఇక్కడ కూడా వచ్చి దేవుని దర్శనం చేసుకున్న తర్వాత చిన్నది అమ్మవారిది చిన్న విగ్రహం లాంటిది పెట్టి మన చేతులతోటే చక్కగా పంచామృతాలతోటి చక్కగా అభిషేకం అయితే చేయించారు. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇవాళ అయితే రెండు అభిషేకాలు అయితే చేయించాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంతకుముందు కార్తీక మాసంలోని అభిషేకం చేయించుకుందాం అనుకుంటే ఈయన కొంచెం పని ఉందని చెప్పి కుదరదు అనేసానంటే ఇంకా అప్పుడైతే చేయించలేదన్నమాట. ఇంక ఇవాళ అయితే అనుకోకుండానే చక్కగా శివాలయంలోనే అభిషేకం అయింది. ఇక్కడ దుర్గమ్మ గుడిలోని కూడాను శుక్రవారం ఒకటి పౌర్ణమి వల్ల ఇంకా అభిషేకాలు కూడా చేయటం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసిన తర్వాత అయితే లంచ్కి అయితే తోటకూర ఉంటే ఇంకా తోటకూర అయితే కట్ చేస్తున్నాను. రాహుల్ పొద్దున్నే స్కూల్కి వెళ్ళినట్టయితే ఇంకా పొద్దున్నే అయితే ప్రిపేర్ చేసేసేదాన్ని. కాకపోతే రాహుల్ వెళ్ళకపోవడం కొంచెం గుడి దగ్గరికి వెళ్ళొచ్చేసిన తర్వాత వంట చేసుకోవచ్చులే అని చెప్పి ఇంకా తీరిగ్గా ఊరుకున్నాను అనమాట. ఇంకా తోటకూర కూడా కట్ చేసేసిన తర్వాత ఇంక ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. తోటకూర ఫ్రై అయితే ఇందులోని ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. తాలింపులన్నీ వేసేసుకొని పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసేసుకొని వేయించుకున్న తర్వాత ఇంకా తోటకూర కూడా వేసేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇంకా స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఇంకా దగ్గర పడేంత వరకు ఇలా మగ్గించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది. చాలామంది పిల్లలకి ఈ తోటకూరలు ఇవి వండితే గోంగూర కానీ తోటకూర కానీ ఈ ఆకులు అవి ఏరుకొని కూర్చుంటారు కదా. ఇంకా పిల్లలకైతే మా పిల్లలకి చాలా ఇష్టమండి తోటకూర ఫ్రై చేశానంటే పిల్లలకి చాలా ఇష్టము. పాలకూర కానీ తోటకూర కానీ గోంగూర కానీ ప్రతి ఆకుకూర కూడా చక్కగా తింటారు. ఇంకా తర్వాత అయితే సాయంత్రం నేను నైవేద్యానికి స్వీట్ ఏదైనా ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా మోతీచూర్ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నైవేద్యానికి ఉంటుంది కదా అనేసి ఇంకా లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఇంకెక్కడైతే పంచదార కూడాను కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు అయితే మరిగించుకుంటున్నాను. ఇంక ఇందులోనైతే యాలకుల పొడి కూడా వేసుకొని ఇంకా ఈ పాకం కొంచెం దగ్గర పడిన తర్వాత ఈ బూందీది వేసుకోవాలి. ఇంక ఈ బూందీది కూడా వేసుకొని చక్కగా దగ్గర పడేంత వరకు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇందులోనైతే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసాను అనమాట. ఇష్టమైతే వేసుకోవచ్చు, కాకపోతే మోతీచూర్ లడ్డు అనేసరికి కొంచెం ఆరెంజ్ కలర్లో ఉండి బాగుంటుంది కాబట్టి చక్కగా అందుకే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసాను అనమాట. ఇందులోనే కొంచెం నెయ్యి కూడా వేసి ఇంకొంతసేపు ఇలా కలిపేసుకుంటే ఇంకా లడ్డూది కూడా రెడీ అయిపోయినట్టే. ఇందులోనైతే కొంచెం పుచ్చపప్పు కూడా వేస్తున్నాను. జీడిపప్పు ఉంటే జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. ఇంక ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇంకా లడ్డూల కింద అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే లడ్డూలు కూడా రెడీ అయిపోయాయి. ఒక కప్పు పిండికైతే ఒక పదకొండు పన్నెండు వరకు లడ్డూలు కొంచెం మీడియం సైజ్ అయితే చక్కగా వస్తాయి. ఇంకా లడ్డూలు కూడా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకా అంట్లన్నీ కూడా ఖాళీ చేసేసాను. ఇంక ఈ అంట్లు కూడా తోమేసుకొని ఇల్లు గుమ్మాలు తుడిచేసుకొని మళ్ళీ ఇప్పుడు దీపారాధన అది చేసుకోవాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటాం కదా, ఇంకా అవైతే పొద్దున్న ఆవు నెయ్యిలోని నానబెట్టేసి ఉంచాను అనమాట. ఇంక ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇంక ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇంకా బయట తులసి మొక్క దగ్గర కూడాను మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నాను. మామూలుగా అయితే చక్కగా శివాలయానికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఇంక ఇవాళ పౌర్ణమి కాబట్టి గుడి దగ్గర జ్వాలా తోరణం కూడా పెడతారనమాట. చాలా బాగుంటుంది. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.